నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థించేవారుగా, వాక్యం ధ్యానించేవారుగా, దేవునితో సహవాసం చేసేవారుగా ఉన్నారా? అలా ఉన్నప్పుడు ప్రభు నీతో ఉంటాడు, ప్రభు నీతో సహవాసం చేస్తాడు. ప్రభు నీతో ఉన్నప్పుడు నీ మీదికి అపాయం రాదు, ఏ కీడు రాదు. వచ్చినా కూడా అవి మరలా వెనక్కి వెళ్ళి పారిపోవాల్సింది. ఎందుకంటే ప్రభు నీ కాపరిగా ఉన్నాడు కాబట్టి ఎవ్వరు నీ మీదికి హాని చేయడానికి నీ మీదికి రానిరా. అంత కాపుదల, అంత భద్రత ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. మీ కుటుంబం అన్ని విషయాల్లో వర్ధిల్లుతుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం. జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడే ఉందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట ప్రభు నీకు ఇస్తున్నా. ప్రభు నీకు తోడుగా ఉన్నప్పుడు ఏది నీకు హాని చేయడానికి నీ మీదకి రాదు. నువ్వు జలముల్లో పడి వెళ్ళినా ఏం కాదు. మరి విశ్వసించి మరి ఎక్కడ అడుగు పెట్టినా కూడా అగ్ని నిన్ను కాల్చదు అంటున్నాడు. ఈరోజు ప్రతి కుటుంబంలో శ్రమ, ప్రతి కుటుంబంలో వేదన, ప్రతి కుటుంబంలో సమస్యలు ఎక్కువ. ఎందుకంటే ప్రభు సహవాసంలో లేరేమో అనిపిస్తుంది ఒకసారి. ఎందుకంటే నువ్వు ప్రభుతో సహవాసం చేసినప్పుడు, ప్రభుతో గడిపినప్పుడు, ప్రభు మీద నమ్మిక ఉంచినప్పుడు ఏది నీకు హాని చేయడం జాలదు. హాని చేయడానికి నీ మీదకి ఎవడునూ రాడు. ఎందుకంటే ప్రభు నీకు ముందుగా ఉన్నాడు కాబట్టి, ప్రభు చాటున నువ్వు ఉన్నావు కాబట్టి హాని ఏది కూడా నీ మీదకి వచ్చి టచ్ చేయదు. ఎందుకంటే అద్భుతమైన కృపతో ఉన్నావు, అద్భుతమైన ప్రభు కంచెలో ఉన్నావు కాబట్టి అది దాటి ఏదిని కూడా నీ మీద హాని చేయదు. అందుకే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ధైర్యంగా మమ్మల్ని పడేస్తే పడేయండి అగ్నిలో, మేము మాత్రం వాటికి మొక్కం, చాలా పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే వారి విశ్వాసం, ప్రభు మాకు తోడే ఉన్నాడు కాబట్టి ఈ అగ్ని మమ్మల్ని కాల్చదు, ఈ యొక్క శ్రమ మమ్మల్ని బాధించదు, ఎవరి మాటలు మాకు ఇబ్బందిగా ఉండవు. ఎందుకంటే మేము ప్రభుతో ఉన్నాం, ప్రభు మాతో ఉన్నాడు కాబట్టి ఏది మాకు అపాయం జరగనే జరగదని ఒక గట్టి పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే నమ్మిక, వారి నమ్మిక అంత గొప్పదిగా ఉంది కాబట్టి ఏడంతల అగ్నిగుండమైన అది వీరి వేటికి చల్లారిపోయింది. వీరు అడుగు పెట్టగానే కూలైపోయింది. అంత అగ్నిని వీరు చల్లార్చారు అంటే వీరితో ఎవరున్నారు? ప్రభు. ప్రభు వారితో ఉన్నాడని. ఈరోజు ప్రభు నీతో ఉన్నాడు.
నువ్వు ఏడుస్తున్నావు చూడు, నువ్వు భయపడుతున్నావు చూడు, నువ్వు అధైర్యపడుతున్నావు చూడు, కంగారు పడుతున్నావు చూడు, అవన్నీ తొలగిస్తాడు. ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి భయపడకు. వాటన్నిటి నుంచి నీకు విడుదల, వాటన్నిటి నుంచి నీకు రక్షణ, వాటన్నిటి నుంచి నీ కాపుదల ఉంది కాబట్టి అధైర్యపడకు, భయపడకు. ప్రభు నీకు కాపరిగా ఉన్నాడు కాబట్టి ఏది నీకు హాని చేయడానికి, నీ ఇబ్బంది పెట్టడానికి రాని రాదు. నమ్మిక మాత్రం ఉంచు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ధైర్యం పొందుకోవాలి, నీ శక్తిని పొందుకోవాలి, విశ్వాసయాత్రలో చక్కగా నడిపించబడాలి నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం, కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో తండ్రి మరి అనారోగ్యంతో ఉన్న వారిని బాగు చేయండి, స్వస్థపరచండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. విశ్వాసంలో తొట్టిల్లిన వారిని నైనా సమకూర్చి మళ్ళా విశ్వాస మార్గం నడిపించండి. ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి, క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డ వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, వారి కేడెముగా ఉండండి. అన్ని విషయాల్లో నీ కృపలో నీ బిడ్డలందరినీ బహుగా ఫలింపజేసి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.